ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మా Karedu గ్రామంలో మా భూమిలో పదిహేను అడుగుల కాడ నుంచి ఇరవై ఐదు అడుగుల లోపు తాగునీరు సాగునీరు రెండు లభిస్తాయి. మేము రెండు పంటలు మూడు పంటలు పండిస్తాం. మా మా రైతులకి ఇక్కడ అభివృద్ధి చాలా జరిగింది. మా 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 గ్రామంలో వరి, పత్తి, మిర్చి, పిల్లి మిశ్ర, పెసర, మినుము, కాయలు, వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలు, పొట్లకాయలు, పూలు, మల్లెపూలు, కనకాంబరాలు, మరణము, వాగిపుకొచ్చానికి వేరుశనగ, అరటికాయలు, టెంకాయలు, మామిడికాయలు, ఇన్ని విధాల సంపద మేము సృష్టిస్తుంటే మీరు నాకు ఇంకా అభివృద్ధి పనిలేదు. మీరు ఒకే ఒక్క విషయం అడుగుతాం సార్, చెప్పండి. ఈ రోజు పదిహేను వేల మంది ఉన్నారు ఈ కరేడులో జనాభా. ఐదు వేల మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వగలరా? ఇవ్వలేరు. మాకు కూడా తెలుసు, చదువుకున్నారు, నువ్వు చెప్పుకోవు. అదే విధంగా మా గ్రామంలో ఈ పంటలు పండే రైతుల పొలాలు చూసుకుంటామంటే మేము ఒప్పుకోము. ఒకే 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 విషయం సార్, మీరు కానీ బలవంతంగా పొలాలు తీసుకుంటే కొన్ని వందల మంది ఆత్మహత్య చేసుకుంటారు ఇక్కడ. అది కూడా కాక మా జనాభా పదిహేడు వేల మంది. మీరు చూసుకుంటే ఎనిమిది వేల ఎనిమిది వేల ఎకరాల పొలము, ప్రతి ఎకరానికి ఆ గట్టు నగురు ఈ గట్టు నగురు ఖచ్చితంగా పడుకుంటాం సార్. మా పొలాలు మాత్రం ఇచ్చే ప్రశ్న లేదు. మా తమ్ముడు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ముఖ్యంగా ఒక్క నిమిషం సార్. ఈ వేదికను అలంకరించిన ఐఏఎస్ ఆఫీసర్లు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులు అందరూ మా ఆడపడుచుల ఆవేదనని, మా రైతుల ఆవేదనని, మా Karedu గ్రామం ప్రజల కోసని మమ్మల్ని పాలించే నాయకులకి, అధినాయకులకి గట్టిగా తెలియజేయాలని, రాష్ట్రంలో నలుమూలలుండే మా రైతులందరికీ తెలియజేయాలని మరీ మరీ కోరుతున్నాం సార్. మీరు కూడా మాకు సహకరించాలని అందరి తరపున దండం పెట్టి వేడుకుంటున్నాం సార్.
రైతు ఐక్యత, రైతు ఐక్యత. సార్ సార్ మీరు చెప్పేది లేదు, మేము వినేది లేదు.
అందరూ ఒకసారి
మీరు ప్రభుత్వానికి తెలియజేయాల్సింది ఏంటంటే రైతులు ముక్త కంఠంతో భూమిని ఇవ్వటానికి సిద్ధంగా లేరు అనేటువంటి మీరు గవర్నమెంట్ పంపించాలని మా మనవి సార్. సార్ ఇక్కడ మాకు ఎలాంటి
అయ్యా, మీరు ఒక్కొక్కరు కలిసి అర్జీలు ఇవ్వండి.
మేడం గారు మేడం గారు
మీరు చెప్పేవన్నీ వినడానికే వచ్చాము కాబట్టి మీరు అందరూ కలిసి ఒకే విధంగా చెప్తే మీ ఆవేదన, మీ ప్రాబ్లమ్స్ మాకు కూడా తెలుసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు అయి చెప్పండి, మేము వింటూ వెళ్తాము.
మేడం గారు మేడం గారు మేము మీ గతంలో ఒకసారి మీ మీ.